Praise the lord. యెషయా గ్రంథం తొమ్మిది ఆరు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టెను.
Praise the lord, హల్లెలూయా. లూకా ఒకటి ఇరవై ఆరు. ఆరో నెలలో గాబ్రియేలును గలిలయలోని నజరేతు ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానం చేయబడిన కన్య యొద్దకు దేవుని చేత పంపబడెను. ఆ కన్య పేరు మరియా.
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాపాత్రురాలా, నీకు శుభము, ప్రభు అయిన యేసు నీకు తోడై ఉన్నాడని చెప్పవచ్చెను. ఈ వాక్యం దేవుని దీవించును గాక.
ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనము ఏమిటో అని ఆలోచించుకొనగా దూత, మరియా, నువ్వు భయపడకుము, నీవు కృప పొందితివి.
ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడెను. ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనము ఆయనకిచ్చెను. ఆమేన్.
ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొను చుండగా
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఆమేన్.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నారు. ఈయన ప్రభు అయిన క్రీస్తు.
దీనికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టి ఉండి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఆమెన్.
వెంటనే పరలోక సైన్య సమూహ ఆ దూతతో కూడుండి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను.
ఆ శిశువుకు సున్నతి చేయవలసిన ఎనిమిదో ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు ఆయనకు వారు పెట్టిరి. ఆమేన్.
చీకటిలో నడుచుచు జనులారా, గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయగల దేశ దేశ నివాసులారా, వెలుగును ప్రకాశించును. దేవుడి వాక్యం దీవించుగాక.